దాన్ని మీకు తేలాలంటే ఒకటి సర్వీస్ రిజిస్టర్లో ఇచ్చిండే ఆధార్ కార్డ్, ఆధార్ అడ్రస్ ప్రకారం ఆడ ఒక ఎంక్వైరీ చేయించండి. మీ అధికారులు ఉండే వాళ్ళని ఎంక్వైరీ చేయించండి. అక్కడ లేదని అంటే ఆధార్ హిస్టరీ తీయండి. ఆమె జాయిన్ అయినప్పటికీ ఆధార్ అడ్రస్ ఎప్పుడు చేంజ్ చేసినారని మీరు చూడండి సార్, తెలుస్తుంది. సరే సార్, అవద్దు, ఆమె సర్టిఫికేట్స్ ఇచ్చింటుంది కదా సార్, సర్టిఫికేట్స్ అడ్రస్ ఉండదు.
సర్టిఫికెట్స్ ఉండవు. ఇప్పుడు 10th class ఉంటుంది, ఇప్పుడు నీది ఉంది, ఇంటర్మీడియట్ ఉంది, డిగ్రీ ఉంది, దాంట్లో అడ్రస్ అమ్మ నాయన పేరు ఉంటుంది, date of birth ఉంటుంది, స్కూల్ ఉంటుంది.
అవును సార్, అవును సార్, అడ్రస్ ఉండదు కదా సార్. date of birth ఉంటుంది, స్కూల్ ఉంటుంది, అంతే.
అది తీసుకోకూడదు.
కాబట్టి మనం సర్టిఫికేట్స్ తీసుకోలేము. ఏదైనా మనం చూడాలంటే ఆధార్ కార్డు కానీ ఓటర్ ఐడి కానీ నేటివిటీ సర్టిఫికేట్ కానీ తీసుకోవాలి.
లేదంటే నేటివిటీ సర్టిఫికేట్ కానీ అదే
అవి మూడు తీసుకోవాలి. ఇప్పుడు నేటివిటీ సర్టిఫికేట్ ఉందా సార్?
మన దగ్గర ఉండవు, అవి ఇవ్వరు. అది స్టార్టింగ్ లో అప్లై చేస్తారు చూడు, నువ్వు కూడా ఉండవు, ఉద్యోగానికి అప్లై చేయాలా, అప్పుడు ఇవన్నీ పెడతారు.
అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్,
మళ్ళీ మారిపోయిన తర్వాత, ట్రాన్స్ఫర్ అయిన తర్వాత అవన్నీ మన దగ్గర ఉండవు.
అవును సార్. నేటివిటీ సర్టిఫికేట్ ని మీరు ఒకసారి మీ పై అధికారులకు చెప్పి ఇట్లా ప్రాబ్లం ఉందని అడగండి. నేటివిటీ సర్టిఫికేట్ అడగండి, ఆమె ఆధార్ హిస్టరీ తీయండి, ఆమె ఇది చూడండి. మేము చెప్పింది తప్పైతే మాకు నీట్ గా రిటర్న్ గా ఇవ్వండి, మేము ఖచ్చితంగా రాము సార్, దాంట్లో మాకు ఇబ్బంది ఏం లేదు, ఎవరన్నా ఉండొచ్చు. కానీ ఆమె పక్క పంచాయతీకైనా కూడా వేసుకోండి అంటే కూడా అంత దీనిగా ఉన్నారంటే ఏమని సార్?